హాయ్ అందరికీ, welcome to ManuramDiaries. ఈరోజు వీడియోలో శనగలతోటి మసాలా కర్రీ ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. శనగలు స్నాక్స్ కోసం తెచ్చుకున్నవి ఈ రకంగా యూజ్ అయ్యాయి. శనగల్ని ఫస్ట్ ఒక కప్ శనగలు తీసుకొని ఒక ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్నాను. అంటే మార్నింగ్ నానబెట్టుకున్నాను, ఈవినింగ్ కల్లా నానిపోయాయి అవి. వీటిని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని వాటర్, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి ఓ ఐదారు విజిల్లు వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఫైవ్ విజిల్స్కి పప్పు ఉడికింది. ఒకవేళ ఉడకకపోతే మళ్ళీ ఒక విజిల్ పెట్టుకొని ఉడకబెట్టుకొని ఇప్పుడు టమాటో, ఆనియన్ తీసుకొని మిక్సీ పట్టుకున్నాను నేను. ఇప్పుడు బౌల్ పెట్టుకొని ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని. ఇప్పుడు ఆ ప్యూరీని యాడ్ చేయాలి, టమాటో ఆనియన్ ప్యూరీని. దీంట్లోకి కారం, ధనియాల పొడి, సాల్ట్, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగాలి. దాంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న శనగలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ యాడ్ చేసుకోవాలి మనము. మంచిగా చిక్కగా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసి సర్వ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినానండి, బాగుంది. ఇంట్లో వాళ్ళు కూడా మంచి కాంప్లిమెంట్స్ ఇచ్చారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది.
Thanks for watching. Like and comment. Please subscribe.